ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్కు మరోసారి బిగ్ షాక్, 13 మంది కీలక నేతలు రాజీనామా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఎవరా కీలక నేతలు, ఎందుకు రాజీనామా చేశారనే వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వివరాలు కనుక వచ్చినట్లయితే, ములిగే నక్కపై తాడిపండు పడినట్టు ఉంది ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. ఇటీవల రాష్ట్రంలో అధికారం కోల్పోయిన డీలా పడిన ఆ పార్టీకి మరోసారి షాక్ తగిలింది. మున్సిపాలిటీలు, పంచాయతీలు, జిల్లా పరిషత్లు అనే తేడా లేకుండా అన్ని చోట్ల బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు అవిశ్వాసం ఎదుర్కొంటున్నారు. ఈ కార్యక్రమంలో తాజాగా హుజురాబాద్ నియోజకవర్గ పరిధిలో బీఆర్ఎస్ పార్టీకి ఊహించని పరిణామం ఎదురైందనమాట. 13 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ మేరకు వారందరికీ మంత్రి పొన్నం ప్రభాకర్ పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీకి సాదరంగా ఆహ్వానించారు. అదేవిధంగా మరికొంతమంది నేతలు తమకు టచ్లో ఉన్నారని కాంగ్రెస్ నేతలు చెప్పడం జరిగిందనమాట.